ఈ మీడియా సమావేశంలో నాతో పాటు పాల్పంచుకుంటున్నటువంటి తాజా మాజీ మేయర్ దండు లక్ష్మీరం గారు, తాజా మాజీ నుడా చైర్మన్ ప్రభాకర్ రెడ్డి గారు, సీనియర్ నాయకులు సుజిత్ సింగ్ ఠాకూర్ గారు, సత్యప్రకాష్ గారు, జగత్ రెడ్డి గారు, బీఆర్ఎస్ పార్టీ పట్టణ అధ్యక్షుడు శిల్పరాజు గారు, మీడియా మిత్రులందరికీ పేరు పేరు నమస్కారం. ఈరోజు మున్సిపల్ ఎన్నికల ప్రచారానికి చివరి రోజు. గత 15-20 రోజులుగా మేము ప్రచారం చేస్తూ మా అభ్యర్థుల్ని గెలిపించాల్సిందిగా మేము ప్రజల్లోకి వెళ్ళి ఓటు అభ్యర్థించాం. మేము చెప్పినటువంటి అంశాలు ఏంటంటే, బీఆర్ఎస్ పార్టీకి ఎందుకు ఓటేయాలి, కాంగ్రెస్ పార్టీకి ఎందుకు వేయొద్దు, బీజేపీ పార్టీకి ఎందుకు వేయొద్దు అనేటటువంటి అంశాలని ప్రధానంగా మేము ముందుకు తీసుకొని పోయినాం. బీఆర్ఎస్ పార్టీ కేసీఆర్ గారి హయాంలో 2014లో అధికారంలోకి వచ్చినప్పుడు 200 రూపాయలు పెన్షన్ ఉండే, అది 1000 రూపాయలు చేసి 2000 రూపాయలు చేసిరు కాబట్టి బీఆర్ఎస్ పార్టీకి ఓటేయాలని చెప్పినాం. కళ్యాణ లక్ష్మి అనే స్కీమ్ అసలు బీఆర్ఎస్ పార్టీ మేనిఫెస్టోలో లేదు, కానీ 51,000తో మొదలుపెట్టి 75,000కు పెంచి దాన్ని 1,00,000 రూపాయలు ఇచ్చింది కూడా కేసీఆర్ గారు కాబట్టి మరి బీఆర్ఎస్ పార్టీకి ఓటేయమని చెప్పినాం. కేసీఆర్ కిట్ ఇచ్చింది కాబట్టి కేసీఆర్ గారు ఓటేయమన్నారు. 24 గంటలు కరెంట్ ఇచ్చింది కాబట్టి కేసీఆర్ గారు ఓటేయమని చెప్పినాం. ఇంకా మేము చెప్పుకుంటూ పోతే చాలా స్కీమ్లు ఉన్నాయి. ఇది రాష్ట్ర వ్యాప్తంగా జరిగినటువంటి పరిస్థితి. నిజామాబాద్ పట్టణంలో చూస్తే నా మాట కాదు, మీలాంటి ఒక సోషల్ రెస్పాన్సిబిలిటీ ఉన్నటువంటి వ్యక్తులు, న్యూట్రల్ వ్యక్తులు, ఏ పార్టీకి సంబంధం లేకుండా ఉన్నటువంటి వ్యక్తులు, మనకు స్వతంత్రం వచ్చి నుంచి మీ హయంలో జరిగినటువంటి అభివృద్ధి ఎప్పుడూ జరగలేదు అన్నటువంటి పరిస్థితి. ఒక ఇంటిగ్రేటెడ్ కలెక్టరేట్ కట్టం సామాన్య ప్రజలకు ఏం ఒరుగుతుంది అనుకుని ఒక ప్రశ్న ఉండొచ్చు. కానీ సామాన్య ప్రజలు ఒక పని కోసం వివిధ ఆఫీసులకు పోవాలంటే నానా యాతన పడాల్సినటువంటి అవసరం. అది 65 నుంచి 70 ఆఫీసులు ఒకే వేదిక మీదకి తీసుకొచ్చి ఒకే ఆఫీస్ కాంప్లెక్స్లో కట్టించినటువంటి ఘనత బీఆర్ఎస్ ప్రభుత్వాన్ని. కేవలం నూతన జిల్లాలకు మాత్రమే ఇంటిగ్రేటెడ్ కలెక్టరేట్ ఇస్తే పాత జిల్లా అయినటువంటి నిజామాబాద్కి మాత్రమే ఇంటిగ్రేటెడ్ కలెక్టర్ ఇచ్చింది కేసీఆర్ గారు. అందుకే బీఆర్ఎస్ పార్టీకి ఓటేయాలని చెప్పినాం. పక్కనే IT hub కట్టించినాం. నిజామాబాద్లో ఉన్నటువంటి యువతి యువకుల కోసం IT hub కట్టించినాం. అందుకే బీఆర్ఎస్ ఓటేయాలని చెప్పినాం. చదువు అబ్బని వాళ్లకు skill development centre NAC building కట్టించినాం. ఒక రైల్వే అండర్ బ్రిడ్జింగ్ కట్టించినాం. ఎన్నో సంవత్సరాలుగా నానుతున్నటువంటి సమస్య. మరి ఒక కొత్త మున్సిపల్ బిల్డింగ్ కట్టించినాం. ఆనాటి మున్సిపల్ శాఖ మంత్రి కేటీఆర్ గారు ప్రారంభోత్సవం సందర్భంగా విచ్చేసి తెలంగాణ రాష్ట్రంలో ఇంత మంచి భవనం లేదు అని చెప్పేసి అన్నటువంటి విషయం. ప్రజలు సేద తీరడం కోసం ఒక మంచి మినీ ట్యాంక్ బండ్ని ఏర్పాటు చేసినాం, సుందరంగా తీర్చిదిద్దినాం. 25 కిలోమీటర్లు Hyderabad road, Armoor road, Bodhan road, Varni road, centre lighting పెట్టి, సెంటర్ మీడియంలు పెట్టి, కూడళ్ళని అందంగా తీర్చిదిద్ది, ఫౌంటైన్లు పెట్టి ఇవి చేసినాం. కాబట్టి బీఆర్ఎస్ పార్టీకి ఓటేయాలని చెప్పినాం. బైపాస్ రోడ్డు పూర్తి చేసింది బీఆర్ఎస్ పార్టీని. అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ చేసింది కూడా బీఆర్ఎస్ పార్టీని. 2055 వరకు నిజామాబాద్ జనాభా పెరిగేటటువంటి విషయాన్ని దృష్టిలో పెట్టుకొని నీటి వసతిని కూడా కల్పించింది బీఆర్ఎస్ పార్టీని. కాబట్టి మేము ఓటేయమని చెప్పాము. మేము తీసుకొచ్చినటువంటి నిధులు 425 కోట్ల రూపాయలు తీసుకొస్తే షబ్బీర్ అలీ గారు ప్రెస్ మీట్ పెట్టి నేను తీసుకొచ్చిన అని చెప్పినటువంటి విషయం. 100 కోట్లు, 60 కోట్లు నేను మళ్ళీ మళ్ళీ మీకు చెప్పాల్సిన అవసరం లేదు. గతంలో రెండు ప్రెస్ మీట్లలో మనం మాట్లాడుకున్నాం. మరి కాంగ్రెస్ పార్టీకి అసలు ఎందుకు ఓటేయద్దు? 2.5 సంవత్సరాలు అయింది కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చి. నిజామాబాద్లో అసలు ఏం చేసింది? ప్రజలు ఎంత కన్ఫ్యూజన్ గురవుతున్నారంటే కాంగ్రెస్ పార్టీ నాయకుల దగ్గరికి పోతే మా ఎమ్మెల్యే లేడు ఇక్కడ, మీరు ఎమ్మెల్యే దగ్గరికి పోయి అడగండి అని చెప్పేసి వాళ్ళు ఎమ్మెల్యే దగ్గరికి పంపించేటటువంటి పరిస్థితి. పట్టించుకునే నాదుడు లేడు ఇక్కడ. 2000ని 4000 చేస్తా అన్నారు కాబట్టి చెయ్యలేదు కాబట్టి ఓటు అడిగేటటువంటి హక్కు కాంగ్రెస్ పార్టీకి లేదు. మరి కళ్యాణ లక్ష్మి, షాదీ ముబారక్తో పాటు తులం బంగారం ఇస్తాను, అది కూడా ఫెయిల్ అయింది కాబట్టి కాంగ్రెస్ పార్టీకి ఓటు అడిగేటటువంటి లేదు.
2500 రూపాయలు నిరుద్యోగ భృతి ఇస్తాను, అది కూడా ఇవ్వలేదు. కాబట్టి ఓటు అడిగే హక్కు వారికి లేదు. స్కూటీలు ఇస్తాన్నారు, అది కూడా ఇవ్వలేదు. కాబట్టి ఓటు అడిగేటటువంటి హక్కు లేదు. నిజామాబాద్ పట్టణంలో వాళ్ళు తీసుకొచ్చినటువంటి నిధులు ఎన్ని? కేవలం 10 కోట్ల రూపాయలు మాత్రమే. అది ఇంతకుముందు గతంలో కూడా నేను చెప్పిన. ఇది కాంగ్రెస్ పార్టీ చేసే పరిస్థితి. బీజేపీ ఎమ్మెల్యే ధన్పాల్ సూర్యనారాయణ గారు గెలిచిన తర్వాత ఎన్నికల ప్రచారంలో భాగంగా ఆయన ఏం చెప్పిండంటే, ప్రభుత్వం నుంచి నేను నిధులు తీసుకొస్తా, ఒకవేళ ప్రభుత్వం నుంచి తీసుకురాని ఎడల నేను ట్రస్ట్ పెట్టి నిజామాబాద్ని సుందరంగా తీర్చిదిద్దుతా అని చెప్పినటువంటి విషయం మీకు గుర్తు చేస్తా ఉన్నా. కానీ ఈరోజు ఏం జరుగుతుంది నిజామాబాద్లో? మేము పెట్టినటువంటి సెంటర్ మీడియంలో లైట్లు చీకటిమయమైనవి, బల్బులు పెట్టేటటువంటి నాదులు లేడు. మీరు ఒక్క కొత్త పోల్ పెట్టాల్సిన అవసరం లేదు. మేము పెట్టినటువంటి పోల్స్ని బతికిస్తే, లైట్లను బతికిస్తే చాలు. చీకటిమయం. రాష్ట్ర స్థాయిలో వార్తలు వచ్చినాయి, నిజామాబాద్ పట్టణం చీకటిమయం. మేము ఒక్క కొత్త చెట్టు పెట్టమని మిమ్మల్ని అడగడం లేదు. మేము పెట్టినటువంటి చెట్లను బతికేయమని అంటున్నాం. నీళ్లు పోసే నాదుడు లేడు. ఎల్ఐసి చౌరస్తాలో ఒక ఫౌంటైన్ కట్టినాం, నెహ్రూ పార్క్లో ఒక ఫౌంటైన్ కట్టినాం, దాన్ని నడిపించేటటువంటి నాదుడు లేడు. మేము వేసినటువంటి రోడ్లకు గుంతలు పోసే నాయకుడు లేడు. మేము కట్టినటువంటి మోర్లు సాఫ్ చేసేటటువంటి నాయకుడు లేడు. ఎక్కడ ట్రస్టు, ఏం ట్రస్టు? మరి ఎన్నడన్నా నేను చెప్పినా నేను ట్రస్ట్ పెడతా, నేను ఇంకోటి పెడతా అని చెప్పినా? నేను చెప్పలే. కానీ నిజామాబాద్లో నా ప్రజలు ఇబ్బందుల్లో ఉన్నారన్న నాడు కరోనా సమయంలో లాక్డౌన్ వస్తే ప్రాణాలకు తెగించి పనిచేసినటువంటి ఫోర్త్ క్లాస్ ఎంప్లాయీస్కి, అది మున్సిపల్ వర్కర్స్ కావచ్చు, పోలీస్ కావచ్చు, నర్సులు కావచ్చు, ఆశాలు కావచ్చు, 2500 మందికి నిరంతరంగా 41 రోజులు పౌష్టికాహారం అందించినటువంటి విషయాన్ని నేను గుర్తు చేస్తున్నా. రెండవ విడతలో మళ్ళా కోవిడ్ వస్తే హాస్పిటళ్లలో ప్రజలుంటే దాంట్లో సింహభాగం కూడా నా ఓటర్స్ కాదు. కానీ మానవతా దృక్పథంతో మా నగరంలో వీరు ట్రీట్మెంట్ తీసుకుంటున్నారని చెప్పి ఆటోలు పెట్టి వారికి భోజనం అందించినటువంటి విషయం.